తీన్మార్ మల్లన్న గారు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి, మీ అందరి గొంతుకై అసెంబ్లీలోకి తెలిసిన వ్యక్తే. మరి మీరందరూ విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల కూడా ఎక్కువ శ్రద్ధ చూపించినటువంటి వ్యక్తిగా మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. అందరూ కూడా పెద్ద మనసుతో.
అమ్మ ఒకటి పోటీ పడతా ఉన్నా. తీన్మార్ మల్లన్న పేరు మీరు ఎప్పుడన్నా విన్నారా? విన్నారా? తీన్మార్ మల్లన్న ఏం చేశాడు, ఏం చేస్తా ఉన్నాడు అనేది చట్టసభలో అనుకుంటే, తీన్మార్ మల్లన్న గత 10 ఏళ్ల చరిత్ర తీసుకోండి, ఇప్పుడు పోటీ పడుతున్న మిగతా పార్టీల అభ్యర్థుల 10 ఏళ్ల చరిత్ర తీసుకోండి. ఇవాళ తీన్మార్ మల్లన్న ఒక ఆయన పోటీ చేస్తాను టీఆర్ఎస్ పార్టీ నుంచి. ఆయన ఏమంటాడంటే నేను బిట్స్ పిలానీలో చదువుకున్నా అని చెప్పి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, దాదాపు కొన్ని వందల మంది పిల్లలను విదేశాల్లో చదివిస్తా ఉన్నా. ఇవాళ పేద పిల్లలందరూ వందల మంది బిడ్డలకు ఆపరేషన్లు చేయించగలిగిన ఆ కుటుంబం ఆస్తులన్నీ ప్రభుత్వ ఖజానాలో జమ చేసి ఎన్నికల్లోకి వస్తా ఉన్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, పోటీ అసలు ఈ పట్టభద్రుల ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? మొన్ననే ఇండియా కూటమి రాహుల్ గాంధీ గారు కూడా 5 గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. జాబ్ నౌకరీ పక్కా గ్యారంటీ కూడా పార్టీ ఉంది, టీజేఎస్ పార్టీ ఉంది, ఇక్కడ పిఆర్టీయు సంఘం ఉంది, యూటీఎఫ్ సంఘం ఉంది, అలాగే యూటీఎఫ్ ఉంది. అనేకమైనటువంటి అంతా కూడా నాకు వెన్నుదన్నుగా నిలబడ్డటువంటి పరిస్థితి. సోదరులారా, ఎవరు ఏమి పంచాయతీ కాదు, ఈ ఉద్యోగాల పంచాయతీ, మీ జీవితాల పంచాయతీ, మన పిల్లల పంచాయతీ, మన విద్యా వైద్యం గురించి చేసినటువంటి పోరాటంలో భాగంగా అక్రమ కేసులు పెట్టి వందల రోజులు జైల్లో బంధించిన ఏ ఒక్క రోజు కూడా తలవంచకుండా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపి నీ ఉద్యోగం కూడగొడితే తప్ప మా పేద పిల్లలకు ఉద్యోగాలు రావని పోరాటం చేస్తుండు సారు.
అశోక్ సార్.
జమైన పోరగాళ్ళని తీసుకుపోయి టీఆర్ఎస్లో చేర్పిస్తాం. చూడు ఫోటో, ఇది వీళ్ళ కథ, వీళ్ళ బండారం అంతా, ఇది వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం అంతా. దయచేసి సోదరకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి అని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఇంకో మాటగా చెప్తా ఉన్నా, ఫస్ట్ ఈ అభ్యర్థుల పేరు రాసుకోండి. ఇంటికి పోయిన తర్వాత ఏ ఒక ఆయన పోటీ చేస్తే ఆయన అంటాడు తీన్మార్ మల్లన్న పదవి కోసం వచ్చినాడు. తీన్మార్ మల్లన్న అనే పేరు కంటే పెద్దదా ఇది?
చాలు సార్.
తీన్మార్ మల్లన్న ఎక్కడన్నా భూముల కుంభకోణం చేస్తుంటున్నారా, లేకపోతే ఎక్కడన్నా ఎవరన్నా కొడతా ఉంటే విన్నారా?
తెలంగాణ రాష్ట్రంలో అంతా తీన్మార్ మల్లన్నకు వెన్నుముక లేక నిలబడి యుద్ధం అందరికీ నమస్కారం. రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, ఈ ఎన్నికలో ప్రచారంలో భాగంగా ఇవాళ ఖమ్మం జిల్లాలో పర్యటిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి పట్టభద్రుల ఓట్లు అభ్యర్థించడం కోసం వారు ఉన్నటువంటి లైబ్రరీలు, ఇతర కోచింగ్ సెంటర్లను సందర్శిస్తూ ఉన్నాం. పట్టభద్రుల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన ఈసారి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న పోయినసారి అంటే పొరపాటు జరిగింది, ఈసారి ఆ పొరపాటు జరగనివ్వం, మా ప్రతినిధిగా మీరు ఉండాలి అనేటువంటి ఆకాంక్షను వాళ్ళు వెలబిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా మేము హామీ ఇస్తూ ఉన్నాం. మీరు ఏ ఆశయాలతోటైతే రేపొద్దున కాంగ్రెస్ పార్టీని ఆదరించాలనుకుంటున్నారో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా టంచనగా అమలు చేయించి ఈ పట్టభద్రులకు న్యాయం చేసే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ముఖ్యంగా అన్నగారు చెప్పినట్టుగా ఈ ఉప ఎన్నికను సృష్టించిందే TRS party alias BRS party. మాకు పట్టభద్రులతోని సంబంధమే లేదని వెళ్ళిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఇవాళ మా ప్రతినిధి వస్తూ ఉండు, మళ్ళీ ఆయన కోటేయమని వస్తూ ఉంటే ఏ మొహం పెట్టుకొని వాళ్ళు ఇవాళ పట్టభద్రుల ఓటు అడుగుతారని చెప్పని అడుగుతూ ఉన్నాం. ఓవైపు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారి అభ్యర్థి ఓవైపు, ఇంకోవైపు ఏమో జీవో 46 తీసుకొచ్చి 317 జీవోలు తీసుకొచ్చి ఈ పేద వర్గాల ప్రజల కంట కన్నీరు చూసినటువంటి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఇంకొక ఆయన వస్తూ ఉన్నాడు. ఈ పేద ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలని వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అభ్యర్థిని నేను ఇటువైపు ఉన్నా. దయచేసి పట్టభద్రులందరూ కూడా ఇంకా ఎవరైనా ఉంటే కూడా, ఒకరో ఇద్దరు అక్కడ ఉంటే కూడా మీరు కూడా ఆలోచన చేయాల్సిందిగా మేము మీ అందరు రిక్వెస్ట్ చేస్తూ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాకు మద్దతు ఇస్తున్నటువంటి సిపిఎం, సిపిఐ పార్టీలకు, అలాగే బయట నుంచి మద్దతు ఇస్తున్నటువంటి న్యూ డెమోక్రసీ లాంటి పార్టీలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.